మర్రి వెంకటస్వామి, సిపిఐ కరీంనగర్ జిల్లా కార్యదర్శి, న్యాయవాది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు మొండి చేయి చూపెట్టారు. తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో అంతర్భాగం కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నాం. కేవలం కేంద్ర బడ్జెట్ ఆంధ్రప్రదేశ్, బీహార్కు ఎక్కువ నిధులు కేటాయించడం, విభజన చట్టములోని అంశాలను తెలంగాణ రాష్ట్రానికి వర్తింపక చేయకపోవడం తీవ్ర నిరాశను మిగిల్చింది. ఈ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రం నుంచి ఎన్నిక కాబడినటువంటి ఎనిమిది మంది పార్లమెంటు సభ్యుల్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారు, ఏం చేశారు? మిమ్మల్ని ఎన్నుకున్నది కేవలం మరి ఈ రాష్ట్రానికి రావాల్సిన నిధులు, విభజన అంశాలను దాన్ని అమలు చేయడంలో వైఫల్యం చెందితే మీరు నోరు మూసుకొని ఉంటే మిమ్మల్ని ఏమనాలి? అసలు ప్రజలు మిమ్మల్ని దేనితోటి తరమాలి, దేనితోటి కొట్టాలి? అసలు ఈ రాష్ట్ర ప్రజలకు చేసేటువంటి ఏ చేసినటువంటి మరి హామీ ఏంటి? హామీలు ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు? ఈ రాష్ట్రంలో ప్రధానంగా బయ్యారం ఉక్కు కోచ్ మరియు Kazipet coach factory, Karimnagar I I triple I T, smart సిటీలు, ఇవన్నీ విభజన చట్టంలోని అంశాలు ఉన్నాయి. ఈరోజు కేంద్ర బడ్జెట్టులో ఈ తెలంగాణ రాష్ట్రం ఏమాత్రం కూడా నిధులు కేటాయించకపోవడం పట్ల తీవ్రంగా నిరసిస్తున్నాం, ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అదే నూతన రైల్వే లైన్ల నిర్మాణానికి నిధులు కేటాయించకపోవడం కూడా దుర్మార్గమైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా బండి సంజయ్ గారు రెండోసారి ఎన్నికై కరీంనగర్కి ఏం మేలు చేశావు? మినిస్టర్గా ఉన్నావు, అవి త్రిబుల్ IT కోసం ఎందుకు ప్రయత్నం చేయడం లేదు? కేవలం ఆర్ఎస్ఎస్ అని బొమ్మ పెట్టుకొని వాళ్ళు చెప్పు చేతుల్లో, కేంద్రం చెప్పు చేతుల్లో నిలవడం తప్ప ఈ తెలంగాణ కాంగ్రెస్ యొక్క కరీంనగర్ నియోజకవర్గానికి, కరీంనగర్ జిల్లాకు నువ్వు చేసినటువంటి మేలేమిటో చెప్పాలి. రేపు ప్రజలు నిన్ను ప్రశ్నిస్తారు, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బిల్లులు ఏమాత్రం కూడా నిధులు కేటాయించకపోవడం పట్ల కమ్యూనిస్టు పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్న, ఖండిస్తున్నది అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.